నమస్తే, welcome to Bell T V, voice of voiceless. మిర్యాలగూడలో మట్టి దందా జరుగుతుంది. ఒక మాఫియాగా ఏర్పడి చెరువులలో ఉన్న మట్టిని తరలిస్తూ ఇటుక బట్టీల్లో అక్రమార్జనకు పాల్పడుతున్నారు. పదుల సంఖ్యలో టిప్పర్లతో చెరువుల నుండి మట్టిని తీసుకెళ్లి ఇటుక బట్టీల్లో అమ్మకాలకు జోరుగా సాగుతున్నాయి. అందుకు అధికార పార్టీ నాయకుల అండదండలు, అధికారుల సపోర్టు ఉండడంతో వారు రెచ్చిపోయి మట్టి మాఫియాగా వెలుగొందుతున్నారు. ముఖ్యంగా మిర్యాలగూడ పట్టణాన్ని ఆనుకొని ఉన్నటువంటి యాదగిరిపల్లి చెరువు, పెద్ద చెరువుగా పిలుస్తున్నటువంటి ఈ చెరువులోని మట్టిని సుమారుగా నలభై నుంచి అరవై టిప్పర్లు ఏకదాటిగా మట్టిని తరలిస్తున్నారు. మాఫియాగా ముందుకు వెళుతూ అర్ధరాత్రి రాత్రి పది గంటల నుంచి ఉదయం ఏడు గంటల వరకు విరామం లేకుండా మట్టిని తరలిస్తా ఉన్నారు. యథేచ్ఛగా ఏ అధికారులు కానీ నాయకులు కానీ పట్టించుకున్నటువంటి పాపాన పోకపోవడంతో వారి అక్రమ దందా నిరంతరంగా సాగుతుంది. ఇప్పటికే నిరభ్యరంగా కూడా రాత్రి ఎటువంటి పర్మిషన్ లేకుండా కొంతమేరకే పర్మిషన్లు తీసుకొని మట్టిని తరలిస్తామంటూ చెప్తూ భారీగా అర్ధరాత్రి సమయంలోనూ భారీగా ఈ మట్టి దందాను కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇందుకు ప్రధానంగా అధికార పార్టీకి చెందినటువంటి నాయకుల యొక్క అండదండలే ఉన్నాయనే ఆరోపణలు గుప్పుమంటున్నాయి. ఇక వీటిని నివారించాల్సినటువంటి మైనింగ్ అధికారులు చూసి చూడనట్టు వ్యవహరించడంతో వారి యొక్క అక్రమ దందా ఇది ఒక మాఫియాగా మారింది. గ్రామాల్లో ఉన్నటువంటి చెరువులలో కూడా ఈ మాఫియా అడ్డాలు వేసి చెరువులో ఉన్నటువంటి మట్టిని తరలిస్తున్నటువంటి పరిస్థితి, ఆ ప్రజలను నివ్వరపరుస్తా ఉన్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. మనం విజువల్స్లో చూస్తూ ఉన్నాం. అర్ధరాత్రి సమయంలో టిప్పర్ల ద్వారా తరలిస్తున్నటువంటి సమయం, ఈరోజు ఉదయం ఏడు గంటల సమయంలో ఈ మట్టిని తరలిస్తున్నటువంటి టిప్పర్లను చూస్తున్నాం. రైతులు రైతులకు అయితే ఫ్రీగా తీసుకెళ్లే అవకాశం ఉంది, వారికి పర్మిషన్ ఇస్తుంటారు, ట్రాక్టర్ల ద్వారా తరలిస్తుంటారు. కానీ మాఫియా మాత్రం టిప్పర్లతో దాదాపు నలభై నుంచి యాభై టిప్పర్లను ఒకేసారి అక్కడికి తరలిస్తున్నటువంటి పరిస్థితి, మట్టిని భారీగా మైనింగ్ దోపిడీకి పాల్పడుతున్నటువంటి పరిస్థితిని మనము చూస్తున్నాం. ఈ మట్టి, నల్ల మట్టి, రేగడి మట్టి పంట పొలాలలో వేసుకున్నట్లయితే పంట పొలాలు ఎంతో వృద్ధి చెంది పంట పొలాలకు ఎంతో బలాన్ని ఇస్తుంది ఈ మట్టి. ఈ మట్టిని తరలించుకోవాలని రైతులకు అవకాశం కల్పించినటువంటి నేపథ్యాన్ని మనం చూస్తే రైతులు కాకుండా ఈ మట్టి మాఫియానే ఇటుక బట్టీలకు తరలిస్తున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ఇటుక బట్టీల వారితో కుమ్మక్కైనటువంటి అధికార పార్టీ నాయకులే ఈ దందాను కొనసాగిస్తున్నారనే ఆరోపణలు కూడా గుప్పుమంటూ ఉన్నాయి. ఇక మిర్యాలగూడానికి చెందినటువంటి ముఖ్యమైనటువంటి ప్రజాప్రతినిధి సపోర్ట్ ఉండటం వల్లనే ఈ దందా యథేచ్ఛగా సాగుతుందనే ఆరోపణలు కూడా వినిపిస్తా ఉన్నాయి. ఇక ప్రధానంగా ఏడి మైనింగ్ ఏడీపై చర్యలు తీసుకోవాలనే డిమాండ్ కూడా పెరుగుతూ ఉంది. ఇక అనేక చెరువులలో కూడా ఈ దందా కొనసాగుతుంది. ఇక ముఖ్యంగా యాదగిరిపల్లి చెరువుకు సంబంధించింది ఆనుకొని ఉన్నటువంటి భూముల్లో అక్రమ సర్వే నెంబర్లు కూడా నిర్వహించి అక్రమంగా భూమిని కూడా ఆక్రమించినటువంటి వైన్యాన్ని మనము చూడొచ్చు. అనేక గ్రామాల్లో ఉన్నటువంటి చెరువులను పూటికలు పూటికలు తేకుండా పూర్తిగా కబ్జాలు చేస్తున్నటువంటి పరిస్థితి. ఇది అధికార పార్టీకి చెందినటువంటి నాయకులు వారి వారి అండదండలతోటే ఈ అక్రమం దన్ ఒకవైపు మట్టిని అక్రమ మార్గంలో తరలిస్తూ మరో మార్గంలో అక్రమంగా చెరువులను కబ్జా చేస్తూ భూములలో ఆ పాగాలు వేస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది అనేక చెరువుల్లో. ఇక మిర్యాలగూడ పట్టణానికి ఆనుకున్నటువంటి యాదగిరిపల్లి చెరువు పరిస్థితి మనము చూడొచ్చు, విజువల్స్లో చూస్తూ ఉన్నాం. రాత్రి నుండి ఉదయం వరకు కూడా విరామం లేకుండా టిప్పర్లలో తరలిస్తున్నటువంటి పరిస్థితి కళ్ళ ముందు కనిపిస్తా ఉంది. హైవే పక్కనే ఉన్నటువంటి ఈ చెరువు నుండి మట్టిని తరలిస్తున్న అధికారులు ఎవరు చూసి చూడనట్టు వ్యవహరించడంపై అనేకమైనటువంటి అనుమానాలు కలిగిస్తూ ఉంది. అనేక మంది అధికారుల సపోర్టు, ప్రధానంగా మిర్యాలగూడ మైనింగ్ ఏడిపై చర్యలు తీసుకోవాలనే డిమాండ్ కూడా పెరుగుతూ ఉంది. ఆయన యొక్క సపోర్టు వల్లనే ఇదంతా నడుస్తూ ఉంది అనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. ప్రజల్లో కూడా విస్మయానికి గురవుతా ఉన్నారు. టిప్పర్ల ద్వారా ఈ మట్టిని తరలించడం పైన కూడా తీవ్రమైనటువంటి ఆరోపణలు, విమర్శలు వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి వెంబటే ఈ మట్టి మాఫియాపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. ప్రజాప్రతినిధులు, అధికార పార్టీకి సంబంధించినటువంటి వారే ప్రభుత్వ ఆస్తులకు సపోర్టుగా ఉండి ప్రభుత్వ ఆస్తులను కాపాడాల్సినటువంటి వారే ఈ అక్రమ దందాకు ప్రోత్సహిస్తున్నారనే ఆరోపణలు కూడా వస్తున్నటువంటి నేపథ్యంలో ఆ ఆరోపణలు నిజం కాకుంటే వారిపైన చర్యలు తీసుకోవడానికి అధికార పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు ముందుకు రావాలని కూడా ప్రజలు కోరుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. మిర్యాలగూడ చుట్టుపక్క ప్రాంతాల్లో ఉన్నటువంటి చెరువుల ఆక్రమణలు, చెరువులలో మట్టి తరలింపు వ్యవహారం ఇప్పుడు జోరుగా సాగుతుంది. వాటన్నిటిపై కూడా నిఘాని పెట్టి చెరువును రైతులకు ఈ మట్టి అందే విధంగా చర్యలు తీసుకోవాలనే అభిప్రాయము అందరి నుండి వినిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి Bell T V, voice of voiceless. నమస్తే.